హాయ్ అండి, బాగున్నారా? మేము sankranti కి ఊరొచ్చాము. పిల్లలు వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ నానమ్మను వదలట్లేదనమాట. అందుకని వాళ్ళందరినీ క్యాప్చర్ చేసి ఒక vlog లాగా చేశాను. చూసి ఎలా ఉంది అని మీరు చెప్పండి. ఊరొచ్చి చాలా రోజులైంది. సో ట్రైన్లోనే స్టార్ట్ చేశారు, ఇంకా ఎంతసేపు ఎంత జర్నీ చేయాలి అంటూ. సో వచ్చిన తర్వాత ఇక వాళ్ళని ఆపటం మా వల్ల కాలేదు. మార్నింగ్ 8 అవుతుంది. సన్ చూడండి ఇంకా రావాలా వద్దా అన్నట్టు ఉన్నాడు. బాగా మంచు పడుతుందన్నమాట, ఫుల్ మంచు. అంత మంచులో కూడా వీళ్ళు పక్కన ఉన్న ప్లేస్ అంతా క్లీన్ చేద్దామని బయలుదేరారు. వద్దన్నా వినలేదని చెప్పేసి మంకీ క్యాప్స్ పెట్టేశాము. ఇంకా నేను మీకు మా మొక్కలన్నీ చూపిస్తాను. జాన్ చెట్టు, ఇది నియర్లీ ఒక 40 years aged. ఈ మధ్య కొంచెం తెగుల్లాగా వచ్చింది, అందుకని ఉడతలు చిలకలు అలాంటివి కొట్టకుండా అలా క్లాత్తో కవర్ చేసేస్తూ ఉన్నారనమాట కాయల్ని. చాలా టేస్టీగా ఉంటాయి. చామంతులు ఈ సీజన్లో బాగా వస్తాయి, ప్రతి ఇంట్లో ఉన్నాయన్నమాట. మా ఇంట్లో తెల్ల చామంతులు ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. అవి అలా ఫ్లవర్స్ చూస్తుంటేనే హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇది పొట్లకాయ కోసం పందిరి వేశారు, పొట్లకాయ చెట్టు. అండ్ ఇది ద్రాక్ష చెట్టు అంట. ఈ పందిరికే దాన్ని అల్లిస్తున్నారు అత్తయ్య. సో చూడాలి ఎలా వస్తాయి, బాగా కాస్తాయా లేదా అని. పొట్లకాయలు మాత్రం బాగా కాసాయి, ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. ఈ పందిరంతా అత్తయ్యే వేశారు, బయట ఎవరు కాదు. తను ప్రతిసారి సీజన్లో వేసి తీస్తూ ఉంటారనమాట. ఇది మల్లె చెట్టు. దీనికి కూడా ఒక 11 years age ఉంటుంది. నేను తెచ్చుకున్నాను దాన్ని, నేను పెళ్ళైన స్టార్టింగ్లో. చాలా బాగా పూస్తుంది, సమ్మర్లో అయితే బాగా ఎక్కువ పూలు పూస్తుంది. దీనికి కూడా కొంచెం తెగుల్లాగా వచ్చింది. మొక్కలన్నిటికీ కొంచెం స్ప్రే చేయాల్సి ఉంది, అన్నీ కొంచెం పాడవుతున్నాయి అనిపించింది. ఇదైతే నేను స్టార్టింగ్లో తీసుకొచ్చుకున్నాను. అక్కడ ఎంత బాగా ఎంత పెద్దగా అవుతుంది అనుకోలేదు. అక్కడ బండ తీసి నాటేసాము, బట్ అది బాగా అల్లుకొని చాలా చక్కగా వచ్చేసింది. స్మెల్ కూడా చాలా బాగుంటాయి ఇవి, ఈ వెరైటీ. దీనికి ఇంకొక అంటు తయారు చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. ఇలా మెమరీస్ అన్నీ చూపిస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. మా పెళ్ళైన స్టార్టింగ్లో నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో తెచ్చుకున్నాను దీన్ని. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా అత్తయ్య దాన్ని కేర్ తీసుకున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మేము ఇక్కడ ఉండం కాబట్టి తనే చూసుకుంటూ ఉన్నారు. ఇలానే దీంతో పాటు ఇంకా చాలా మొక్కలు తెచ్చాను. మంచు బాగా పడుతుంది, కానీ కెమెరాలో తెలియట్లేదు, బట్ చాలా ఎక్కువగానే ఉంది మంచు.
పైనుంచి ఊరికి అలా చూపిస్తున్నాను. చుట్టూ కొంచెం కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఊరు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే చాలా చిన్న ఊరు. దీనికి ఆర్టీసీ బస్ కూడా రాదండి, ఎవరి వెహికల్స్లో వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఏ విలేజ్తోనూ కమ్యూనికేషన్ పెద్దగా ఉండదు. కోవిడ్ టైంలో వీళ్ళకి అసలు లాక్డౌన్ పెట్టారు అన్న ఇబ్బంది కూడా రాలేదన్నమాట. అంత రిమోటెడ్గా ఉంటుంది, బట్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి. చాలా బాగుంటుంది విలేజ్. ఈ కొబ్బరి చెట్లకి 7-8 ఇయర్స్ ఉంటుందండి ఏజ్. బాగా కాస్తాయి. ఎవ్రీ టైం సమ్మర్లో మాకు బాగా వాటర్ ఇస్తాయి అన్నమాట, సరిపోతాయి, మేము బయట తెచ్చుకోవసరం లేదు. ఈ ప్లేస్లో ఉసిరి చెట్టు, ములగ చెట్టు, సీతాఫలం, కరివేపాకు చెట్లు ఉండేవి. అవి పాడైపోతే తీసేసాము. కొబ్బరి చెట్లు ఒక 4, మందారం, అరటి మొక్కలు నాటాము. పావురాల వల్ల అదంతా పాడైపోతూ ఉన్నాయి. ఇది పారిజాతం పూలు, చాలా మంచి స్మెల్ వస్తాయండి. ఎంత బాగా అంటే దేవుళ్ళకి ఇవి ఇష్టమంట. అందుకని వీటిని మనం కొయ్యకూడదు, ఇలా రాలుతాయి. రాలిన వాటిని మనం ఏరుకొని దేవుడికి పెట్టాలంట. చెట్టు నుంచి కొయ్యకూడదు, ఇలా రాలుతూ ఉంటాయి అన్నమాట. సో వాటిని ఏరుకొని మనం పెట్టాలి. స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది నేను మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాను. మా అమ్మ పెంచుకుంటూ ఉంటే ఆ మొక్క నచ్చి అత్తయ్య అడిగారు, సో దాని నుంచి తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ అత్తయ్య నాటేశారు బయట. అంతకుముందు ఇక్కడ వేరే మొక్కలు ఉండేవి బాగా పెద్ద పెద్దగా, అవి తీసేయాల్సి వచ్చింది. ఇంకా తర్వాత ఇలా కూరగాయల మొక్కలు పెట్టుకున్నారు, వంకాయలు, టమాటాలు అలాగా. వంకాయలు బాగా వచ్చినాయి. కోసం ఇవాళ చూపిస్తాను అవి, వాటితోనే ఇవాళ కూర చేసుకోవాలన్నమాట. అత్తయ్య వంకాయ కూర చాలా బాగా చేస్తారు. వంకాయ కూరే కాదు, చాలా తను ఒక్కటే ఒక 50 మందికి చేసి పెట్టిద్ది అనమాట. అలాగా వంటలు బాగా చేస్తారు. ఇవి గులాబీ మొక్క కొన్నారు. టమోటా కూడా పోతొచ్చింది. ఇంకా ఈసారి ఇంకా బాగా పెడతారు. ముగ్గు రోజు తనే వేస్తారు. మా ఇల్లు పిల్లలు ఆడుతున్నారు, వాళ్ళకి చాలా సందడిగా ఉందన్నమాట. ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా ఆడుకోవడానికి, వాళ్ళకి బాగుంటుంది. ఇద్దరు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ నాని వెనకాల తిరగడం, బాగా ఆడుకుంటున్నారు ఫ్రీగా, చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇది గోరింటాకు మొక్క, ఇది కూడా పక్క ప్లేస్లోనే ఉంది. నేను దీన్ని వీడియో తీస్తుంటే వెనకాల కుక్క ఏం చేస్తున్నానా అని చెప్పి నా దగ్గరకు వచ్చి మరీ వీడియో కాల్ చూస్తూ ఉందనమాట.
అందుకే దాన్ని కవర్ చేశాను. ఇది ఉసిరి చెట్టు, చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా తినేవి అవి. ఇవి టేస్ట్ బాగుంటాయి. నిన్ననే పిల్లలందరూ కిందగా ఉన్నవన్నీ కోసేశారంట. ఇవి పైన ఎక్కడో ఉన్నాయి, వాటిని ఇంకా కర్రబెట్టి కోయాలి. ములగ చెట్టు బాగా పెద్దది, టేస్ట్ కూడా బాగుంటాయి దీని కాయలు. ఇదంతా క్లీన్ చేసేసారు. ఇంకా అన్నీ అక్కడ కొట్టేశారనమాట. రేపు భోగి రోజు ఇంకా దాన్ని భోగి మంటకి రెడీ చేసినట్టు అనమాట. ఈ ప్లేస్ అంతా ఇంకా మార్నింగ్ లేచి క్లీన్ చేసేసారు. మేము వచ్చేటప్పటికి అత్తయ్య ఇవన్నీ వండి రెడీగా ఉంచేశారు. బూందీ, పీచు మిఠాయి లాగా, బూందీ చెక్క అంటారు కదా, లడ్డు బదులు అలాగనమాట. అది కారపూస, కొద్దిగా అరిసెలు చేశారు. ఇవన్నీ ఇప్పుడు తినటానికే, రేపు మళ్ళీ ఊరికి తీసుకువెళ్ళడానికి మళ్ళీ చేస్తారు, అప్పుడు చూపిస్తాను. ఇది జున్ను, మా గేదె ఈనిందనమాట. సో జున్ను కూడా కాసి ఉంచారు. మేము బెల్లం, కొద్దిగా మిరియాల పొడి, యాలకులు వేసేసి కాస్త చేస్తారు, చాలా బాగుంటుంది. గులాబీలు వాళ్ళ మనవరాల కోసం కోసుకొచ్చారు. ఈ మొక్క మా ఇంట్లో లేదు, అందుకని వేరే ఉన్నవి కోసుకొచ్చారు. దోశలు మా బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటాయి. అత్తయ్య సీక్రెట్ ఏంటి అంటే దోశ పిండిలో కొద్దిగా ఇడ్లీ పిండి కూడా కలుపుతారు, అవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. వాళ్ళు కొబ్బరి కారం మాత్రమే కావాలన్నారు, అందుకని చేశారు. తన చేతే పెట్టించుకుంటారనమాట. తనే పెట్టాలి, స్నానం చేపించాలి, అన్నీ నానియే చేయాలి ఊరికి వస్తే. అలిగి అడిగి మరి ఇగో ఉయ్యాలు వేయించుకున్నాడు. ఇక దాంట్లో ఊగుతూ ఉన్నారనమాట. వాళ్ళ అక్కేమో ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళింది, వస్తే మాత్రం వాడికి ఇవ్వదు, లాగేసుకుంటుంది. ఈ లోపలే వాడు దాన్ని ఎంజాయ్ చేయాలన్నమాట. అందుకని నాని చేత అడిగి వేయించుకున్నాడు. చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నాడు. పిల్లలందరికీ ఉయ్యాలంటే ఇష్టం కదా, అందుకనే పోటీ అనమాట. అది వచ్చేసింది, ఇక తీసేసుకుంది వాడి దగ్గర నుంచి. ఫ్రెండ్స్తో ఆడుతుంది. వాళ్ళని ఆడుకోమని చెప్పాము, మేము పొలంకి వెళ్ళి వస్తాము వస్తావా అంటే లేదు ఫ్రెండ్స్తో ఆడుకుంటాను అంది. సరే నువ్వు ఆడుకో మేము వెళ్తామని చెప్పి మేము ఇంకా పొలానికి వచ్చాము. ఇది శనగ. యాక్చువల్గా అయితే ఈ టైం కల్లా బాగా పంట వచ్చుండాలి, పూతకి కాయలు పడాలన్నమాట. కానీ మొన్న వరదలు రావడం వల్ల మొత్తం అంతా పాడైపోయింది. అది తీసేసి మళ్ళీ వేయాల్సి వచ్చిందనమాట. అందుకనే ఇలా చిన్నగా మొలకలు ఉన్నాయి, లేకపోతే ఎవ్రీ టైం ఈ సీజన్కి కాయలు వస్తాయి.
ఎలా చూస్తావు పైకి?
ఎలా చూస్తావో చూడమ్మా పైకి అనగానే అలా చేయడం పెట్టుకొని పోజ్ ఇచ్చేసాడు.
వాడికి హ్యాపీ అనమాట. ఎప్పుడు వచ్చినా ఈ పొలం వరకు అయితే వస్తాము, మిగతా వాటికి వెళ్ళము, అవి దూరంగా ఉంటాయి, ఇవైతే దగ్గరగా ఉంటుందని ఇక్కడికి వస్తాం అనమాట. ఈ పొలం చుట్టూ కాలువ ఉంటుంది. ఆ కాలువలోకి వాటర్ ఏంటంటే పైన వాటర్ వదిలినప్పుడు పొలాలకి వస్తాయి. అలా వచ్చి స్టోర్ అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం అవైలబిలిటీ ఉంటుంది వాటర్. కాకపోతే వాటర్ వదలనప్పుడు మాత్రం ఉండవన్నమాట. సో it depends అనమాట, మన వర్షాన్ని బట్టి వాళ్ళు వదులుతూ ఉంటారు, దాన్ని బట్టి వస్తాయి వాటర్. అండ్ శనగ అయితే చాలా చిన్న మొక్కలుగా ఉన్నాయి, చాలా బాధగా అనిపిస్తుంది. వరదల వల్ల ఎంత లాసా అనిపించింది అనమాట. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కదా ఇప్పుడు. ఇవి అక్కడ చిన్ని ఎర్ర కలర్ కాయలు కనిపించగానే మా వాడు స్ట్రాబెర్రీస్ అని చెప్పి అన్నాడు, అందుకని వాటిని కోసాము. అవి నక్క దోసకాయలు అంటారంట, అవి తింటారు. వాటి విత్తనాలు కరకరలాడుతూ కాకరకాయ విత్తనాల్లాగా ఉన్నాయి. టేస్ట్ చేసాము. కాకపోతే ఇవి చేదు కూడా ఉంటాయి. ఇవి చేదు వచ్చినాయి మేము కోసినాయి. ఎర్రగా క్యూట్గా భలే ఉన్నాయి కదా. మా వాడు తిందాం అనుకున్నాడు కానీ పాపం నేను చేదున్నాయని చెప్పేటప్పటికి తినలేదు. కానీ వాడికి బాగా నచ్చినాయి చూడడానికి, స్ట్రాబెర్రీస్ అనుకున్నాడు. అమ్మ ఎర్రగా అమ్మ ఇక్కడ ఏవో స్ట్రాబెర్రీస్ ఉన్నాయి కదా అని అన్నాడు చూడగానే. రెడ్ కలర్లో బాగా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట అవి, ముచ్చటగా ఉన్నాయి చూడ్డానికి. నాకు భలే అనిపించింది. ఇంకా నడవలేకపోయాడు పాపం. అత్తయ్య అవి పెక్కించుకుంటానంటే ఫస్ట్ ఎక్కడన్నాడు, తర్వాత ఏమో ఎక్కి చాలా బాగుంది, ఇలా బాగుంది హాయ్ అనుకుంటా వెళ్ళాడనమాట. అత్తయ్యకి కూడా బాగా సరదా అనిపించింది వాడిని అలా ఎత్తుకోవడం. ఇద్దరు కలిసి వెళ్తూ ఉన్నారు. ఒకసారి ఫోటోకి పోజ్ ఇవ్వా అంటే ఇంకా అలా చూస్తూ ఉన్నారు ఆగి చెట్టు కింద. ఇది మొక్కజొన్న. అన్ని పొలాలు కూడా చాలా వరకు పాడయ్యాయి, మళ్ళీ పెట్టుకున్నారనమాట చెడగొట్టి. కొంతమంది అయితే ఇంకా ఏం పెట్టలేదు, ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, ఏమీ పెట్టలేదు. బాగా దెబ్బతీసింది వర్షాలు మాత్రం ఈసారి. ఇది ఊరికి దగ్గరగా ఉన్న పొలాలు. మిరప చూడండి చాలా పాడైపోయింది, అసలు అంతా నష్టమే. అంతవరకు అయితే ఉన్న వాటిని కోసేసి మళ్ళీ వేరే ఏదైనా పైరు పెట్టుకుందామని చెప్పి చేసుకుంటున్నారు. ఇవి చిక్కుళ్ళు, చిక్కుళ్ళు మాత్రమే కొంచెం బెటర్గా ఉన్నాయని చెప్పారు అందరూ. ఇది మా కొష్టం దగ్గరికి వచ్చాము. అక్కడ టమోటా, వంకాయలు ఇవన్నీ పెట్టారు అత్తయ్య. ఇంకా ఎక్కువ కూరగాయలు పెడతారనమాట. కాకపోతే ఇక్కడ ఎలుకలు, పందికొక్కులు వాటి వల్ల ఇబ్బందిగా ఉండి మొక్కలన్నీ కూడా తవ్వేస్తున్నాయంట, అందువల్ల పెట్టలేకపోయారు. మామూలుగా అయితే ఆకుకూరలు అన్ని రకాలు, ఇంకా దొండకాయలు ఇలాగా చాలా వెరైటీస్ ఉంటాయి. కూరగాయలు కొనే పనే ఉండదనమాట. ఇది ములగ చెట్టు, ఇంకొకటి ఇక్కడ నాటుదామని చెప్పి నాటారు మందారం. ఇది చాలా పూలు పూస్తుంది ఒక రోజులోనే. గోంగూర ఈ ప్లేస్ అంతా కూడా మొక్కలు ఉంటాయి, కానీ ఇవి ఎలుకల వల్లనే పెట్టలేకపోయారు. అక్కడికి ఉంచారు కొన్ని చిక్కుళ్ళు అవి, పాలకూర అను తోటకూర ఒక్కొక్క మొక్క మిగిల్చాయంట, మిగతా అన్నీ కూడా చెడగొట్టేసినాయి. తోటకూర ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా ఎర్రగా వచ్చింది ఆకు మధ్యలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి చిక్కుడు ఒక మొక్క, ఒక మొక్క బీన్స్ చాలా బాగా కాస్తాయి అవి కూడా. ఇంకొక రకం తోటకూర మొక్క ఉంది అక్కడ.
మామూలు బీన్స్ ఏనబ్బాయి మనం ఫ్రైడ్ రైస్లో వాటిలో వేసుకుంటాం చూడు.
అది ఇంకో రకం తెల్లది.
తోటకూర.
గుజ్జును.
ఇది కాకర. మామూలుగా అసలు ఇవన్నీ ఉండేవి కదా. కరివేపాకు. హాయ్, ఏంది చూస్తున్నా? వచ్చారు వీళ్ళు. ఎన్ని రోజులైంది వచ్చి? కొడుతావా? నేను కూడా తెస్తున్నా. అది అక్కడ రెస్ట్ తీసుకుంటుందా? కొంగ వచ్చింది.
అది పెద్దదే.
ఏంది ఎన్ని రోజులైందా వచ్చి?
గేదెల్ని ఇక్కడ లోపల కట్టేస్తారు నైట్. దోమతెర, ఫ్యాను అన్నీ వేసి వాటికి దోమలు కుట్టకుండా చూస్తారనమాట.
వచ్చింది బుజ్జాయి. బుజ్జాయి ఉందా? బుజ్జిది నిన్నే చూస్తుందా? వెళ్ళు దగ్గరికి రా. నేను చేయలే, దగ్గరకు రానంగానే అది వెళ్తుంది వెనక్కి.
ఇదేం తెల్లగా వచ్చింది? తెల్లగా వచ్చింది ఏంది?
దానికి ఏడో నెల సూడి.
అది అంటుంది.
3 నెలలు అంటే ఈనిద్ది అది మళ్ళీ.
పట్టుకో బుజ్జాయిని, పట్టుకో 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 పట్టుకో. అది నువ్వు పట్టుకుంటావని దానికి భయం పుడుతుందిరా.
టచ్ చేశారా ఇందాకే?
అగో నాని వేస్తుంది బుజ్జాలకి. ఏం కాదు, ఏం కాదు, పట్టుకో. ఏం చేయదమ్మా.
ఆ,
ఇదిగో ఇది తీసుకెళ్ళి,
అవునా? ఇది తీసుకో. అది తీసుకుంటే
తీసుకెళ్ళి దగ్గర చూపి.
ఇటు అది తిరిగినప్పుడు అది అది
అమ్మంక చూడు,
అయిపోయింది. వాడికి భయం పడుతుంది.
ఇట్రా నేను పట్టుకో, ఎడ పట్టుకో,
అక్కడ పట్టుకో, ఏం కాదు,
అటుపో అటుపోరే.
వదిలే వదిలే వదిలే, భయపడతాం.
వద్దులే, అది భయపడుతుంది.
ఏమొచ్చిందమ్మా? ఏం చేస్తాడు?
వెనకరా వెనకరా జడి వెనకరా.
వచ్చింది, ఇప్పుడు వచ్చింది వాలుగా. వెళ్ళు పట్టుకో. అది అది.
వాడికి భయం పడుతుంది.
టోటల్గా మా ఊరు మొత్తం ఇక్కడి నుంచే చూపించవచ్చు, ఎందుకంటే జస్ట్ 4 లైన్స్ అంతే. ఎదురుగా ఉండేది రామాలయము, ఇక్కడ మధ్యలో సెంటర్లో బొడ్రాయి, వెనకాల ఎన్టీఆర్ విగ్రహం ఉంటుంది. ఈ 4 లైన్స్ అన్నమాట అంతే. ఇంక ఇదే ఊరు. ఎంత చిన్న ఊరు మేబీ ఎక్కడా చూడలేదేమో, నేనైతే ఇంతవరకు చూడలేదు. జస్ట్ 4 లైన్స్ అంతే అన్నమాట. మ్యాక్సిమం ఒక హార్డ్లీ 60-70 హౌసెస్ ఉంటాయి అంతే. ఇది మా ప్లేస్. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి లంచ్కి వంకాయ కూర చేసాము. వాళ్ళ నాని చేత పెట్టించుకోవడానికి రెడీ అయిపోయారు. తన్ని చూపించొద్దంట, అలా పెట్టేసింది ఫేస్. ఈవినింగ్ ఇది గేదెల కోసం వండుతున్నారు తను ఫుడ్. కట్టెల పొయ్యి వాడతారు ఇప్పుడు కూడా కొంచెం గేదెల కోసం వండడానికి. ఇంకా నానమ్మ మనవడు కలిసి పాలు పిండడానికి వెళ్ళిపోతున్నారు. వచ్చిన తర్వాత పాలు పోయించుకోవడానికి వచ్చిన వాళ్ళకి నేను ఇస్తానంటే నేను ఇస్తానని ఇద్దరు కలిసి అలా ఇచ్చేస్తున్నారనమాట. జోసే హడావిడిలో తెచ్చేసింది, కానీ మిస్టేక్గా తెచ్చింది, వేరే తీసుకొచ్చింది. మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళిపోతుంది. జయదేవ్ కరెక్ట్గా తెచ్చి ఆవిడకి ఇచ్చేసాడు. చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళు ఇలా ఎంజాయ్ చేయడం. మా vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.